శెట్టిబలిజ కార్తీక వనభోజన మహోత్సవం రాష్ట్ర స్థాయిలో శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదిక భారీ స్థాయిలో ఈ నెల ఇరవై ఆరున స్థానిక జె.ఎన్ రోడ్ చివర ఉన్న చెరుకూరి తోటలో నిర్వహిస్తున్నట్లు శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు తెలిపారు. తమ సంఘీయుల ఐక్యతను, అభివృద్ధిని కాంక్షిస్తూ ఈ నెల ఇరవై ఆరున స్థానిక జె.ఎన్ రోడ్డు చెరుకూరి తోటలో శెట్టిబలిజ కార్తీక వనభోజన మహోత్సవం రాష్ట్ర స్థాయిలో శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదిక భారీ స్థాయిలో నిర్వహిస్తున్నట్లు శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు చెప్పారు. వనభోజన మహోత్సవంలో సుమారు పదివేల మంది పాల్గొంటారని ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఇతర ప్రజా ప్రతినిధులు, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లోని సంఘ పెద్దలు హాజరవుతారని రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకుడు సానబోయిన రామారావు తెలిపారు. చెరుకూరి తోటలో భారీ స్థాయిలో చేస్తున్న వనభోజన ఏర్పాట్లను శుక్రవారం సానబోయిన రామారావు, రాజమండ్రి శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మట్టపర్తి సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు వాసంశెట్టి నాగబాబు, ప్రధాన కార్యదర్శి బత్తిన ఏడుకొండలు, కార్యదర్శి పలివెల సత్యనారాయణ, కోశాధికారి బొక్క సత్య వెంకట ప్రతాప్, పోలవరపు రాము, ఆనెం చిన్న తదితర నాయకులు పరిశీలించారు. అనంతరం సానబోయిన రామారావు మాట్లాడుతూ తొలినాళ్లలో శెట్టిబలిజ సామాజిక వర్గం అభివృద్ధికి, ఐక్యతకు, సంక్షేమానికి ఎన్నో త్యాగాలు చేసిన శెట్టిబలిజ పితామహుడు కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి, కీర్తిశేషులు కుడుపూడి సూర్యనారాయణ, కుడుపూడి ప్రభాకర్ రావు, కుడుపూడి చిట్టబ్బాయి, జక్కంశెట్టి వెంకటేశ్వరరావు, పిల్లి అప్పారావు, దొమ్మెటి వెంకటేశ్వరరావు తదితర పెద్దల పేరిట తమ సంఘీయులకు అవార్డులు ప్రదానం చేయనున్నట్లు చెప్పారు. రాజమండ్రి సంఘం అధ్యక్షుడు మట్టపర్తి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ సందర్భంగా శెట్టిబలిజ వధూవరుల ఉచిత వివాహ పరిచయ వేదికను నిర్వహించి వివాహం కావలసిన పిల్లల తల్లిదండ్రులకు వ్యయ ప్రయాసలు తగ్గించడానికి తమ వంతు కృషి చేస్తున్నట్లు చెప్పారు. గత పదిహేడు సంవత్సరాలుగా ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నామని, దీని ద్వారా ఎంతో మంది సంబంధాలు కుదుర్చుకొని పెళ్లిళ్లు చేసుకొని పిల్లా పాపలతో సుఖంగా ఉన్నారని చెప్పారు. వాసంశెట్టి నాగబాబు, బొక్క సత్య వెంకట ప్రతాప్, బత్తిన ఏడుకొండలు, పలివెల సత్యనారాయణ మాట్లాడుతూ శెట్టిబలిజలను ఏకతాటిపైకి తీసుకువచ్చి వారి అభివృద్ధికి కృషి చేయడం లక్ష్యంగా వనభోజన మహోత్సవం జరుగుతోందని చెప్పారు. ఉచిత వివాహ పరిచయ వేదికకు హాజరయ్యేవారు తమ బయోడేటా, కార్డు సైజు, ఫోటో తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలవరపు రాము, వాసంశెట్టి నాగభూషణం, వాసంశెట్టి నాగేశ్వరరావు, గెద్దాడ శ్రీను, మార్గాని సుశీల, కావూరి స్టాలిన్ బాబు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఆరు ఆదివారం శెట్టిబలిజ వన భోజనాల్ని చెరుకూరు వారి తోట ఎన్హెచ్ రోడ్లో ఉన్నటువంటి చెరుకూరు వారి తోటలో మేము శెట్టిబలిజ సంఘం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వనభోజన మహోత్సవంలో ఉచితంగా వివాహ పరిచయ వేదికను కూడా నిర్వహిస్తాము.
జనాలందరూ వచ్చి వినియోగించుకోవాలని శెట్టిబలిజ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మా శెట్టిబలిజ కమిటీ వారికి అలాగే పత్రికా ప్రతినిధులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇరవై ఆరవ తారీఖున జరగబో వనభోజన మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా శెట్టిబలిజ సోదరులందరికీ నేను మనవి చేస్తున్నాను. Thank you.
పేరు చెప్పండి.
ఓకే, నా పేరు వాసంశెట్టి నాగబాబు. ఈ ఒకసారి ఓకే, నా పేరు వాసంశెట్టి నాగబాబు అండి. ఇరవై ఆరో తారీఖున ఆదివారం నాడు జరిగే వనమహోత్సవానికి చాలా అత్యంత ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ముఖ్య మన వాసంశెట్టి సుభాష్ గారు మంత్రివర్యులు, అలాగే కుడిపూడి సూర్యనారాయణ గారు ఎమ్మెల్సీ గారు, అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు, మరియు ఒక మరియు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేస్తున్నారండి. అలాగే మా సంఘీయులందరూ కూడా చాలా భారీ ఎత్తున పదివేల మంది పైచీలకు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అందువల్ల ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా చాలా బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలోనే ఉచిత వివాహ పరిచయ వేదిక కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమానికి అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని దీని అందరూ దిగ్విజయంగా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిని. ఈ మూడు నెలలుగా ఈ కార్యక్రమం ఘన ఘన విజయం జరగా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము. ఈ వచ్చే ఆదివారము అంటే ఇరవై ఆరవ తేదీన ఈ తోటలో, అంటే చెరుకూరి వారి తోట హైవే ప్రక్కన, బెస్ట్ ప్లేస్ ప్రక్కన, జేఎన్ రోడ్ ఎదురుగుండా ఈ కార్యక్రమం జరుగుతుంది. శెట్టిబలిజ సంఘీయులు అందరూ కూడా తప్పకుండా విచ్చేసి శెట్టిబలిజ సంఘం యొక్క ఉన్నతిని చాటాలని చెప్పి, అలాగే సమాజంలో ప్రభుత్వం కూడా గుర్తింపు పొందాలని చెప్పి, అలాగే ఉచిత వివాహ పరిచయ వేదికలో సంబంధాలు కావాల్సిన వారంతా కూడా వారి పిల్లల యొక్క బయోడేటాలు ఫోటోతో వచ్చి ఇక్కడ సంబంధాలను కుదుర్చుకోవాలని చెప్పి ఉచిత వివాహ పరిచయ వేదికని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ ఈ కార్తీక వన సమారాధనని దిగ్విజయం చేయాలని చెప్పి శెట్టిబలిజ సోదరులందరికీ కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.